y s sharmila గారు తన అన్నగారి మీద ఓ రేంజ్లో విరిచి పడిపోయారండి. మామూలు రేంజ్లో కాదు, ఓ రేంజ్లోనే. సొంత అన్నగారిని కూడా చూడలేదు ఆవిడ. ఆవిడకి అంత మంట ఉందేమో అన్నగారి మీద బహుశా. ఆవిడ ఏమంటుందంటే, నిన్ను తీసుకెళ్ళి నీ సైకో గుణాలన్నింటినీ చూస్తుంటే నిన్ను మ్యూజియంలో పెట్టాలేమో అనిపిస్తుందండి ఆవిడ. ఎంత మాట అనేసిందండి అన్నగారు అయ్యిండు కూడా ఆవిడ. ఆవిడ ఇంకా ఏమందంటే, నువ్వేం చేసావు ఈ 5 సంవత్సరాలు? రైతుకి ఏదో చేస్తా అన్నావు, ఎక్కడ చేసావు? ధరల స్థిరీకరణకి ఒక నిధిని ఏర్పాటు చేస్తా అన్నావు. ధరలతో మండిపోయారు జనం నీ పాలనలో. ఏదైనా ఆ ధరల నియంత్రణకి నువ్వు అన్న మాట నిలబెట్టావా? లేదు. ఆ రైతుకు పండిన పంట తాలూకు ఆ పంటను అమ్ముకుంటే ఆ డబ్బులు వాళ్ళకి ఏ పంట కాపాడే డబ్బులు సకాలంలో వేయలేకపోయావు. ఆ డబ్బులు కూడా నువ్వు వేరే రకంగా డైవర్ట్ చేసుకున్నావు. మద్యపాన నిషేధం అన్నావు, నాసి రకం మద్యం ఇచ్చావు. అసలు వైఎస్ఆర్ అంటే ఏంటి? వై అంటే yv subbareddy, ఎస్ అంటే vijay sai reddy, ఆర్ అంటే రామకృష్ణారెడ్డి. ఇంతే కదా. ఈ ముగ్గురితోటే నువ్వు పార్టీ నడిపోయి ఈ ముగ్గురికి పార్టీ అంకితం చేస్తావు అని చెప్పేసి ఆమె డైరెక్ట్గా చెప్పింది. ట్విట్టర్లో కూడా ట్వీట్ చేసింది ఆమె. అసలు నువ్వు అసెంబ్లీకి ఎందుకు వెళ్ళవు అని ప్రశ్నించింది అన్నగారిని. నీకు చంద్రబాబు నాయుడు అంటే ఎందుకంత భయం? నువ్వు అసెంబ్లీకి వెళ్ళి అక్కడ కూర్చుని రాష్ట్రంలో ఇప్పుడు ఉన్నటువంటి సమస్యల మీద కావచ్చు, లేకపోతే ఇక్కడ పథకాలు అమలు చెయ్యట్లేదు దాని మీద కావచ్చు, వీళ్ళు ఇచ్చిన హామీల మీద కావచ్చు, నువ్వు ఎందుకు మాట్లాడతలేదు? నీకు ఎందుకంత భయం? అంటే నువ్వు తప్పులు చేసావు కదా ఈ 5 ఏళ్ళుని, అరాచకం చేసావు కదా, విధ్వంసాలు సృష్టించావు కదా, ఈ ముగ్గురిని చేత్తో పట్టుకుని నువ్వు రకరకాల రకరకాల చేష్టలు చేసావు కదా, అందుకే కదా ఇప్పుడు నువ్వు చంద్రబాబు నాయుడు భయపడుతున్నావు అని చెప్పేసి ఆమె డైరెక్ట్గా చెప్పింది. నువ్వు దమ్ముంటే చంద్రబాబుని విమర్శించు, సాటి ప్రతిపక్ష నాయకుడు నన్ను నువ్వు విమర్శించడం ఏంటి? నన్ను విమర్శించే హక్కు నీకెవరికి ఇచ్చారు? నన్ను ఎందుకు నువ్వు విమర్శించాలి? నువ్వు ఆ రోజున ntr university పేరు తీసేయటం వల్లే కదా ఈవేళ వాళ్ళు తండ్రి గారైనటువంటి మన తండ్రి గారైనటువంటి రాజశేఖర రెడ్డి గారి యొక్క పేరు మీద ఉన్నటువంటి అనేక పథకాలను వాళ్ళు తొలగించేశారు. ఆ వేళ నువ్వు ఎన్టీఆర్ విగ్రహాన్ని కూలగొట్టడమే కదా ఈవేళ మా నాన్నగారు అయినటువంటి రాజశేఖర రెడ్డి గారి విగ్రహాలు వీళ్ళు tdp వాళ్ళు కూల్చేస్తున్నారు. నువ్వు కెలుక్కోబట్టే కదా వీళ్ళు కెలుక్కుంటున్నారు. అసలు నీ వల్ల నాన్నగారికి చెడ్డ పేరే కానీ మంచి పేరు ఇప్పుడు వచ్చిందని క్లియర్గా అడిగింది. సో దీన్ని ఈ ఆవిడ అడిగిన మాటలకి జగన్ దగ్గర ఏమీ సమాధానం లేదు, నో ఆన్సర్. నేనేం చెప్పలేడు, ఇంచేతంటే ఆమె వాస్తవాలు మాట్లాడింది కాబట్టి. సో ఇప్పుడు జగన్ను విమర్శించాలంటే చంద్రబాబు నాయుడు, pavan kalyan, nara lokesh గారు వీళ్ళ అవసరం లేదు. తన కుటుంబంలో తన రక్తం పంచు పెట్టుకున్నటువంటి సొంత చెల్లెలు విమర్శిస్తుంది, సొంత చెల్లెలకి అతను సమాధానం చెప్పలేని పరిస్థితులు జగన్ గారు ఉన్నారు.